ప్రస్తుతం రాజమండ్రిలో జరుగుతున్న Game Changer movie pre release ఫంక్షన్లో pawan కళ్యాణ్ గారు ఇందాక మాట్లాడుతూ టికెట్ల రేట్లు పెంచుకుంటేనే పెట్టుబడులు రాబట్టగలుగుతారు అని చెప్పేసి డైరెక్ట్గా చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టి రేపటి నుంచి అంటే సంక్రాంతి నుంచి టికెట్ల రేట్లు పెరగబోతున్నాయని చెప్పేసి అర్థమవుతుంది. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు టికెట్ల రేట్లు పెంచడానికి బెనిఫిట్ షోలకి పర్మిషన్ ఇవ్వలేదు. ఈ సంగతి అందరికీ తెలుసు. దానికి విరుద్ధంగా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు pawan కళ్యాణ్ గారు ఈ ఈవెంట్లో డైరెక్ట్గా చెప్పారు, టికెట్ల రేట్లు పెంచబోతున్నామని చెప్పేసి. సో ఇప్పుడు ఎవరు చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు అనేది ప్రజలు తెలుసుకోవాల్సింది.